భూభారతి ద్వారా రైతులకు వారి భూములపై అన్ని రకాల హక్కులు కల్పించబడతాయని నకిరేకల్ శాసనసభ్యులు వేముల వీరేశం అన్నారు. కింది స్థాయి అధికారుల వద్ద పొరపాట్లు జరిగితే లేదా పని కాకపోయినా పై స్థాయి అధికారులు న్యాయం చేసే అవకాశం భూభారతిలో ఉందన్నారు.
భూభారతి చట్టంపై రైతులకు అవగాహన కల్పించేందుకు నిర్వహిస్తున్న అవగాహన సదస్సులలో భాగంగా బుధవారం నల్గొండ జిల్లా నకిరేకల్ నియోజకవర్గం కేతేపల్లి తహసీల్దార్ కార్యాలయ ఆవరణలో ఏర్పాటు చేసిన భూభారతి అవగాహన సదస్సుకు ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ధరణిలో ఉన్న సమస్యలను గుర్తించి ధరణి స్థానంలో రైతులకు మేలైన చట్టం తేవాలన్న ఉద్దేశంతో రాష్ట్ర ప్రభుత్వం ధరణిని రద్దు చేసి రైతు సంఘాలు, రెవెన్యూ అధికారులు, మేధావులతో చర్చలు జరిపి ధరణి స్థానంలో భూభారతి చట్టాన్ని తీసుకొచ్చిందన్నారు. భూభారతి చట్టం ద్వారా రైతులకు సంబంధించిన అన్ని భూ సమస్యలను పరిష్కరించడమే కాకుండా వారికి భూధార్ కార్డును ఇవ్వడం జరుగుతుందన్నారు. ధరణిలో అధికారులకు అధికారాలను తొలగించడం వల్ల భూ సమస్యల పరిష్కారం నిమిత్తం రైతులు సివిల్ కోర్టుకు వెళ్లాల్సి వచ్చేదని, భూభారతిలో అలాంటి అవసరం లేదని తెలిపారు. కింది స్థాయి అధికారుల వద్ద పొరపాట్లు జరిగితే లేదా పని కాకపోయినా పై స్థాయి అధికారులు న్యాయం చేసే అవకాశం భూభారతిలో ఉందన్నారు. అంతేగాక భూభారతిలో ప్రతి సంవత్సరం రికార్డులను అప్డేట్ చేయడమే కాకుండా భద్రపరచడం జరుగుతుందన్నారు. రైతులకు అన్యాయం జరగకుండా చూడాల్సిన బాధ్యత అధికారులపై ఉందని అన్నారు. అధికారులు చట్టాన్ని పగడ్బందీగా అమలు చేయాలని, అలాగే రైతులు సైతం భూభారతి చట్టం అమలులో అధికారులకు పూర్తి సహకారం అందించాలని కోరారు. భూముల సర్వేకు రాష్ట్ర ప్రభుత్వం లైసెన్స్డ్ సర్వేయర్లను నియమించనుందని, భూభారతి చట్టం దేశానికి ఆదర్శం కానున్నదని తెలిపారు. జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి మాట్లాడుతూ ధరణిలో లేని అనేక వెసులుబాట్లు భూభారతి చట్టంలో ఉన్నాయన్నారు. చట్టంలో మోఖాపై ఉన్న రైతులకు హక్కు ఉండాలన్నదే భూభారతి చట్టం ముఖ్య ఉద్దేశం అని తెలిపారు. భూభారతి వల్ల కేతేపల్లి మండలంలో రైతులకు న్యాయం జరుగుతుందని తాను విశ్వసిస్తున్నట్లు తెలిపారు. 99% కేసులు భూభారతిలో తహసీల్దార్ వద్దనే పరిష్కారం అవుతాయని, ఇవి కూడా ఉచితంగానే పరిష్కారం అవుతాయని, ఎవరూ ఎలాంటి డబ్బులు ఇవ్వాల్సిన అవసరం లేదన్నారు. రికార్డులను సవరించే అవకాశం భూభారతిలో ఉందని, మ్యూటేషన్లు 30 రోజుల్లో అవుతాయని, ఒకవేళ కాకపోతే ఆటోమేటిక్గా 31వ రోజు అవుతుందని తెలిపారు. కింది స్థాయి నిర్ణయాన్ని పై స్థాయిలో అప్పీల్ చేసుకునే అవకాశం భూభారతిలో ఉందన్నారు. జాతీయ రహదారిపై జరుగుతున్న ప్రమాదాలను నివారించేందుకు వెంటనే జాతీయ రహదారుల సంస్థ ప్రాజెక్టుకు లేఖ రాస్తామని తెలిపారు. అలాగే కొప్పోలు అండర్ పాస్ బ్రిడ్జి నిర్మాణం విషయమై క్షేత్రస్థాయిలో పరిశీలించి నిర్ణయం తీసుకుంటామన్నారు. అదనపు collector G Srinivas, RDO Y Ashok Reddy, tahsildar Madhusudan రెడ్డిలు భూభారతి చట్టంపై రైతులకు అవగాహన కల్పించారు. ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం అధ్యక్షులు వెంకట్రెడ్డి తదితరులు మాట్లాడారు.